హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను ఓవెన్ లేకుండా గోధుమ పిండితోటి ఇంట్లోనే ఈ చందమామ బిస్కెట్లు చాలా సింపుల్గా ఎలా చేసుకోవచ్చో పక్కా కొలతలతో అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ తీరులో కనుక మనం చేసుకున్నాము అని అంటే చాలా గుల్లగా వస్తాయండి, అలాగే చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. అలాగే మనం ఇంట్లో చేసిన ఫ్రెష్ నెయ్యితోటి కనుక ఈ బిస్కెట్స్ చేసుకున్నాము అని అంటే ఒక ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయండి. పిల్లలకి చక్కగా స్నాక్స్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ బిస్కెట్స్ చేసుకోవడం కోసం ఏదైనా ఒక గిన్నె కొలతగా పెట్టుకోవాలండి. నేను ఈ లోటా తీసుకున్నాను. దీంట్లో ముప్పావు వంతు వరకు గోధుమ పిండి అయితే వేసుకున్నానండి. అలాగే మిగిలిన పావు వంతు మైదా పిండి అయితే వేసుకుంటున్నానండి. మైదా వేసుకుంటే కొంచెం జిగురు వస్తుంది, అలాగే గుల్లదనం కూడా వస్తుంది కాబట్టి ముప్పావు కప్పు గోధుమ పిండి అయితే ఒక పావు కప్పు మైదా కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పంచదార తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పంచదారని మిక్సీకి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా కూడా ఏం పర్లేదండి, వేడికి అదే కరిగిపోతుంది. మిగిలిన పంచదారని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుని నేనైతే ఒక గిన్నెలోకి వేసేసుకున్నానండి. ఒకటికి ఒకటైతే కనుక కరెక్ట్గా తీపి సరిపోతుందండి. లేదు కొంచెం తీపి ఎక్కువ తింటాము అని అనుకుంటే కనుక ఇంకొక పావు కప్పు పంచదార వేసుకుంటే కూడా బాగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పంచదార మిశ్రమాన్ని మొత్తం కూడా గోధుమ పిండిలో వేసేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడా అయితే వేసుకుంటున్నానండి. లేదంటే కనుక బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. ఒక్కసారి మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. పిండి, పంచదార, అలాగే మనం బేకింగ్ సోడా వేసుకున్నాం కదా, ఇదంతా కూడా కలిసేంతలాగా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడైతే నెయ్యిని కొలతగా పెట్టుకోవాలండి. మనం ఏ గిన్నె అయితే కొలతగా పెట్టుకున్నామో అదే గిన్నెలో అరకప్పు కన్నా కొంచెం తక్కువ అండి, పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువ అయితే కనుక నెయ్యి సరిపోతుందనమాట. నెయ్యిని కరిగించేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకున్నాము అని అంటే లూజ్ ఎక్కువైపోతే మళ్ళీ బిస్కెట్లు సరిగ్గా రావు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం వేసుకుని చూసుకున్నాక చాలలేదు అని అంటే కనుక ఇంకొంచెం వేసుకుని కలుపుకోవచ్చండి. నాకు ఇంచుమించుగా అరకప్పుకి కొంచెం తక్కువగా తీసుకున్నాను కదా, మొత్తం నెయ్యి అంతా కూడా పట్టేసిందండి. చూసారు కదా, ఇలా ముద్ద అయ్యేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. నెయ్యి ఎక్కువైతే కూడా బిస్కెట్లు పగిలిపోతాయండి, కరెక్ట్గా రావు కాబట్టి. చూసారు కదా, ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుందన్నమాట మనకి. ఇలా చేతితోటి ముద్ద తీసుకుని ఇలా నొక్కామంటే చక్కగా సాఫ్ట్గా ఉంది కదా. ఈ టైంలో పిండిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని ఏదైనా ఒక పాత ప్యాన్ పెట్టుకొని దాని మీద మనం సాల్ట్ కానీ లేదంటే ఇసుక కానీ వేసుకుని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసేసుకుని గ్యాస్ని సిమ్లో పెట్టుకుని ఉన్నామంటే ఈలోపు ఆ సాల్ట్ అనేది వేడవుతూ ఉంటుందండి. నేను ఒక ప్లేట్ తీసుకుని కొంచెం నెయ్యి రాసుకున్నానండి. లేదు అని అంటే కనుక మనం ఆ చపాతీలు చేసుకునే ప్లేట్ ఉంటుంది కదా, దాని మీద అయినా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ బిస్కెట్స్ కొంచెం మందంగానే ఉండాలి కాబట్టి మరీ పలచగా కాకుండా నిదానంగా కొంచెం మందంగా ఉండేట్టుగానే ఒత్తుకోవాలండి. ఎక్కడైనా పగుళ్ళు వస్తే కనుక కొంచెం లోపలికి ఇలా చేత్తో అనుకుంటూ ఇలా చేసేసుకున్న తర్వాత ఇలా అంచు సమానంగా ఉండేట్టుగా ఏదైనా ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ తీసుకుని మనం షేప్ తీసుకోవాలండి. నేనైతే కనుక పోపుల డబ్బాలో గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నె అయితే ఒకటి తీసుకున్నాను. ఇలా ఫస్ట్ తీసుకున్నది కరెక్ట్గా షేప్ అయితే రాదండి. మనం తర్వాత నుంచి తీసుకునేది కరెక్ట్గా మనం ఎక్కడి వరకు కావాలో ఆ మందాన్ని చూసుకుని అక్కడి నుంచి తీసాము అని అంటే కనుక కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మందంగా ఉండే గిన్నె ఏదైనా చూసుకుని దాంట్లో పెట్టేసుకోవాలండి. నెయ్యి అది ఏమీ రాయాల్సిన అవసరం అయితే లేదు. అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ కుక్కర్ కానీ దేంట్లో అయినా చేసుకోవచ్చు. నేను ఒక గిన్నె తీసుకున్నాను, అలాగే కుక్కర్లో కూడా తీసుకున్నానండి. ఇలా మనం రెండు తీసుకున్నాము అని అంటే మనం పొయ్యి మీద ఒకటి పెట్టిన తర్వాత అది కొంచెం సేపు పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇంకో గిన్నె పెట్టుకుంటే అప్పుడు తిరిగేసుకోవడానికి అది బాగుంటుందండి. మనం వేడి మీద తిరిగేసాము అని అంటే పాడైపోతాయి కాబట్టి రెండు గిన్నెల్లో చేసుకుంటే బాగుంటాయండి. ఇదిగోండి, ఏదైనా కొంచెం ఎడ్జెస్ బయటకు వస్తే కూడా చేత్తో ఒక్కసారి లోపలికి అనేసుకుని మన గిన్నెలో ఎన్ని పడతాయో అన్నీ పెట్టేసుకుని పైన ఏదైనా మూత పెట్టేసుకుని మనం పెనం మీద సాల్ట్ వేసి పెట్టుకున్నాం కదండి, ఆ పెనం మీద పెట్టేసుకుంటే ఒక నాలుగైదు నిమిషాలకి చక్కగా కొంచెం వేగి కొంచెం అడుగున కలర్ వస్తున్నాయి అనుకున్నప్పుడు మనం ఒక గిన్నె తీసుకుని పక్కన పెట్టేసుకుని మనం వేరే గిన్నెలో చేసి పెట్టుకుంటాం కదా, ఆ గిన్నె పెట్టేసుకుంటే ఈలోపు మనకి ఇది కొంచెం ఆరిన తర్వాత తిరిగేసుకున్నాము అని అంటే కనుక పర్ఫెక్ట్గా వస్తాయండి. వేడి మీద తీసేస్తే విరిగిపోయినట్టుగా అయిపోతాయి కాబట్టి కొంచెం ఆరిన తర్వాత తిరిగేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇదిగోండి, లైట్గా గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఈ టైంలో తిరిగి వేసేసుకుంటే సరిపోతుంది. ఏదైనా చాకును కానీ లేదంటే ఒక స్పూన్తో కానీ ఇలా అన్నీ కూడా టర్న్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ సమానంగా స్ప్రెడ్ చేసేసుకుని మళ్ళీ ఒక్కసారి గ్యాస్ మీద పెట్టుకుని మూత పెట్టేసి ఒక్క నాలుగు నిమిషాలు ఉంచామంటే చక్కగా వేగిపోతాయండి. దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా పక్కన ఉంచేసుకుని మళ్ళీ తీసేసాము అని అంటే చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. వేడి మీద కాకుండా ఒక్క మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అలా పక్కన పెట్టిన తర్వాత తీసుకుంటే ఇదిగోండి చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. వేడి మీద తీస్తే విరిగిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట.
అందుకే రెండు గిన్నెలు పెట్టుకున్నాము అని అంటే ఒకటి తీసిన తర్వాత ఒకటి పొయ్యి మీద పెట్టుకుంటే ఈ లోపు ఇది వేడి ఆరుతూ ఉంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే హెల్త్కి హెల్త్ కూడా అండి. అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకుంటాం కాబట్టి చక్కగా హ్యాపీగా పిల్లలకి ఒక నెల రోజుల పాటు స్నాక్స్గా కూడా వేసేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే కనుక వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.